ముందుగా కేంబ్రిడ్జి మేనేజ్మెంట్ ప్రిన్సిపాల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, స్టాఫ్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈ జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్ కు అలవాటు పడి అనారోగ్యానికి గురయ్యేటువంటి, అంటే తప్పుడు ఆలోచన, చిన్న చిన్న రుచులకు అలవాటు పడేటువంటి స్టేజ్ లో, ఈ చిన్న స్టేజ్ లో, స్టార్టింగ్ స్టేజ్ లో పిల్లలకి ఈ ఫుడ్ మీద అవగాహన కల్పించేటువంటి ప్రోగ్రామ్స్ చేయడం అనేది చాలా కృతజ్ఞటువంటి విషయం, మనం గర్వించదగ్గ విషయం. ఎందుకనంటే ఈ రోజులలో ఇప్పుడు ఉన్నటువంటి ఫుడ్ అలవాట్లు, ఆహారపు అలవాట్లు ఏదైతే ఉన్నదో దాని మీద డిపెండ్ అయ్యే మోరల్ వాల్యూస్ లేకపోతే ఇథిక్స్ అన్ని కూడా డిపెండ్ అయి ఉంటాయి. మనము పూర్వకాలం రోజులను తీసుకున్నట్లయితే కొన్ని తరాలు వెనక్కి తీసుకుని చూపెట్టేటువంటి సాంప్రదాయము, సంస్కృతి, ఆ డిసిప్లిన్ ఇక్కడ కనపడుతూ ఉన్నది. కాబట్టి ఇంత హోమ్లీ కేర్ తీసుకొని ఇలాంటి పేరెంట్స్ అందరి సహకారంతో ఇలాంటి మేనేజ్మెంట్ చేసేటువంటి వీటి అన్నిటి కూడా మనందరం కూడా సహకరించాలి, ప్రోత్సహించేటువంటి విషయం. ఎందుకంటే ఈ తెలంగాణ వంటకాలను పూర్తి స్థాయిలో అంటే నైతిక విలువలను, ఆ ఎథిక్స్ ని గుర్తు చేసేటువంటి రీతిలో ఈ ప్రోగ్రామ్స్ పెట్టడం. ఎందుకంటే ఆ పిల్లల మైండ్ సెట్ ఇప్పుడు ఏదైతే తెల్ల వైట్ పేపర్ అది ఏది రాస్తే అదే ఉంటది. అంటే వాళ్ళ మైండ్ లో ఏది ఫిక్స్ చేస్తే, అంటే ఇంట్లోకి వెళ్ళి అమ్మాయి తినకూడదు, నాన్న తేకూడదు, నాకు ఐస్ క్రీమ్ కొనివ్వండి, లేదా నాకు జంక్ ఫుడ్ కొనివ్వండి, లేదా బేకర్ ఫుడ్ పెట్టండి అని ఆలోచన వాళ్ళ మైండ్ లోకి రాకుండా ఈ మేనేజ్మెంట్ చేసేటువంటిది ఏదైతే ఉన్నదో దీన్ని మనందరం కూడా గర్వించదగ్గ విషయం. ఇలాంటి మేనేజ్మెంట్ కు అందరూ సహకరించాలి. పేరెంట్స్ కూడా ఇంత మంచి ఫుడ్ ఐటమ్స్ తెచ్చి పెట్టి ఒకసారి మన గౌరవాన్ని, అంటే మన తెల- తెలంగాణ వంటలను కూడా వాళ్ళు గుర్తు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you very much.